తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం వివాదం మీద సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ కొన్ని కీలక విషయాలను ఛార్జీ షీట్లో పొందుపరిచింది. ఆ ఛార్జీ షీట్ని కోర్టులో కూడా దాఖలు చేసింది. లడ్డూ ప్రసాదంలో ఎలాంటి జంతు కొవ్వు, పంది కొవ్వు, అదేవిధంగా చేపల కొవ్వు ఆనవాళ్ళు లేవు అని చెప్పేసి సిబిఐ తన నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొంది. ఇప్పుడు ఈ నివేదికతో వివాదానికి తెరపడినట్లే అనిపించినప్పటికీ టీడీపీ నారా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కూటమి నాయకులు, అదేవిధంగా అదేవిధంగా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం కాదు, దేవస్థానం చైర్మన్ ఎవరో తెలుసు కదా, మన BR నాయుడు, ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ కీలక వ్యాఖ్యలు ఇప్పుడు మరోసారి కలకలం రేపాయి. సిబిఐ దర్యాప్తు మీద ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. సిబిఐ అధికారులు సరిగా ఇన్వెస్టిగేషన్ చేయలేదు, విచారణ చేయలేదు, విచారణ సరిగా జరగలేదు అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నాడు సిబిఐ మీద. మైక్రో డిఎన్ఏ పరీక్ష చేయలేదు, ఛార్జీ షీట్లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి, అది మా సీనియర్ న్యాయవాదులు ఛార్జీ షీట్ను పూర్తిగా చదువుతున్నారు. అదేవిధంగా బాగా స్టడీ చేసిన తర్వాత శాస్త్రవేత్తలతో కూడా సంప్రదింపులు జరుపుతాం, సిబిఐ దర్యాప్తు మీద అనుమానాలు ఉన్నాయి, అవన్నీ త్వరలోనే బయట పెడతామని చెప్పేసి BR నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా కొంతమంది మీడియా ప్రతినిధులు BR నాయుడు గారిని అనేక ప్రశ్నలు లేవనెత్తితే అది నాకు సంబంధం లేదు, అది ఆనాడు ఆయన ఈవోగా పనిచేశాడు కదా, ఆయన మీద నెట్టేశాడు. ఇదే సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి రాజకీయ రంగు పూయడం చాలా వివాదాస్పదమైంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశాడు మన BR నాయుడు. వాళ్ళు క్రిస్టియన్స్, హిందువులంటే చులకన భావం అని చెప్పేసి కూడా మతపరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసి తీవ్ర విమర్శలకు ఆయన లేవనెత్తాడు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక క్షేత్రానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి రాజకీయ వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి లడ్డూ వివాదం మీద ఆరోపణలు చేయకముందే అప్పటి టీటీడీ ఈవో మన శ్యామలారావు గారు ఇచ్చేటువంటి ప్రకటన తర్వాత సీఎం గారు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ మీద విలేకరులు ప్రశ్నిస్తే అది నాకు తెలియదు, నేను అప్పుడు లేను, చైర్మన్గా లేను, అది నాకు సంబంధం లేదు అని చెప్పేసి సమాధానం సమాధానాన్ని దా దాటివేసాడు, చెప్పకుండా సైలెంట్ అయిపోయాడు. అలాగే లడ్డూ వివాదాన్ని వైవి సుబ్బారెడ్డి మేనేజ్ చేశారన్న ప్రచారం మీద ప్రశ్నిస్తే BR నాయుడు రాజకీయపరమైన వ్యాఖ్యలు చేశాడు. ప్రతి విషయాన్ని ప్రతి విషయానికి సిబిఐ ఎంక్వైరీ కోవడం సిగ్గుచేటు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద సిబిఐ విచారణ కోరడాన్ని వ్యతిరేకిస్తున్నాడు. ఇలానే కొనసాగితే మరి కొద్ది రోజుల్లో సిబిఐని మళ్ళీ ఆంధ్రాలోకి అడుగుపెట్టనివ్వకుండా మళ్ళీ జీవో జారీ చేస్తారేమో. అంటే మన తెలుగుదేశం పార్టీ అదే నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన టీటీడీ చైర్మన్ ఇద్దరు కలిసి మళ్ళీ ఏపీలోకి సిబిఐని రాకుండా అడ్డుకుంటారేమో, జీవోలు జారీ చేస్తారేమో. ఎందుకంటే ఆనాడు చేశారు కదా రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐని ఆంధ్రప్రదేశ్లోకి ఎంట్రీ కాకుండా జీవో రిలీజ్ చేశాడు. మళ్ళీ అటువంటివి ఏమైనా సరే మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారేమో తెలియట్లే. పదమూడు ఏళ్ళుగా కేసుల్ని మేనేజ్ చేస్తున్నారని చెప్పేసి పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాడు. వేల కోట్ల ప్రజాధనాన్ని సంపాదించాడు, ఆ డబ్బులతోనే వ్యవహారాలు నడిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి దేవుడి క్షేత్రంలో ఉండి ఇలాంటి రాజకీయ వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? అదే దేవుడి సమక్షంలో ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాల గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు కట్టి రచ్చ చేస్తారు కదా. ఒక టీటీడీ చైర్మన్గా ఉండే రాజకీయాల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మతాల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒక మాజీ ముఖ్యమంత్రి ఉద్దేశించి ఒక మతానికి అంటగట్టి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అక్కడ కూర్చొని రాజకీయాలు మాట్లాడడానికే ఈయనకి చైర్మన్ పదవి ఇచ్చింది. చైర్మన్ పదవి ఎందుకు ఇచ్చారు? టీటీడీ దేవస్థానాన్ని ఇంకా మెరుగుపరుస్తాడు, దాంట్లో ఏమైనా సరే ఇంకా పెద్దగా కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్పేసి చేస్తే అక్కడ కూర్చొని ఆయన రాజకీయాలు చేస్తున్నాడు. రాజకీయాలు చేశాక మరి చైర్మన్ ఎందుకు? ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచి పోయి అసెంబ్లీలోనో లేకపోతే పార్లమెంట్లోనో కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారితో రాజకీయాల గురించి మాట్లాడుకోవచ్చు కదా. అటువంటి ఇటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఏ బేస్ మీద ఆయనకి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చారో మనకైతే అర్థం కావట్లేదు. కాబట్టి సిబిఐని సిబిఐ విచారణ మీద మళ్ళీ ఏదో లోతుగా ఏమో స్టడీ చేస్తున్నారంట, మళ్ళీ ఏదో పిటిషన్ వేస్తారంట, దీంట్లో ఏదో ఇంకా ఏదో ఉందని చెప్పేసి మళ్ళీ ఏదో గగ్గోలు పెట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇవేవి కూడా నిలిచే అవకాశం లేదు మళ్ళీ. ఎందుకంటే దీన్ని ఎలాగైనా సరే వైసీపీ మీద నెట్టాలా, వచ్చే ఎన్నికల వరకు దీన్ని కొనసాగించాలా, వచ్చే ఎన్నికల్లో దీన్నే పెద్ద బూచిగా చూపి మళ్ళీ గెలవాలా, అది వీళ్ళ టార్గెట్. ఈ టార్గెట్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది చూడాలా. మరి ప్రజలంతా కూడా ఏమని అనుకుంటున్నారో నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా బీఆర్ నాయుడుకి తెలియకపోవచ్చేమో. ముందు ముందు చూస్తారు పరిస్థితి ఎలా ఉంటుందో.